హాయ్ అండి. CHEESE PANEER PARATA చేసా అండి. చూద్దాం ఎలాగో. ముందు గోధుమ పిండిని చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. కొద్దిగా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. ఇది పక్కకు పెట్టుకున్నాక చీజ్ క్యూబులు రెండు తీసుకున్నా అండి. దీన్ని కొద్దిగా తురిమి పెట్టుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నా అండి నేను. వాటితో నాకు నాలుగు పరాటాలు వచ్చాయి. ఇలా పన్నీర్ని కొంచెం మంచిగా హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని మంచిగా ఇట్లా పొడిలాగా చేసుకోవాలి. తర్వాత అందులో చీజ్లో ఉప్పు, కారము, కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను. అందులోనే పన్నీరుని కూడా కలిపేశాను. మీకు కావాలంటే ఇంకా ఏవైనా ఐటమ్స్ వేసుకోవచ్చండి, మసాలాలు. నేనైతే ఇవే వేసాను, బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగుంది. వీటితోని నాకు నాలుగు చపాతీలు అయ్యాయండి, పరాటాలు. తర్వాత ఇంకా చపాతీలాగా చేసుకొని కాల్చుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్దీ కూడా. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. బటర్తో కాల్చుకుంటే బాగుంటుందండి. తర్వాత ఇంకా మన పన్నీర్ స్టఫ్ని పెట్టుకొని మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి, బయటికి రాకుండా స్టఫ్. చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుందండి, బాగానే వస్తుంది. స్టార్టింగ్లో కొంచెం పోతుంది కానీ బయటికి వస్తుంది కానీ చేస్తుంటే చేస్తుంటే వచ్చేస్తుంది. అయితే ఫస్ట్ చేయితోని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి, అప్పుడే కర్రతో అనకూడదు. అట్లా అంటే బయటికి వస్తుంది స్టఫ్. ఇట్లా చేతితోని కొంతసేపు అనుకున్న తర్వాత లోపల స్టఫ్ అంతా సెట్ అవుతుంది. అప్పుడు మన చపాతీ కర్రతోని చేసుకోవచ్చు. కానీ ఏదైనా స్టఫ్డ్ చపాతీలు, పరాటాలు మరీ సన్నగా ఏం రావు కదండి, కొంచెం లావే ఉంటాయి. వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం పొడి పిండి అద్దుకోవాలి, లేకపోతే అది అతుక్కపోతే మళ్ళీ స్టఫ్ బయటికి వస్తుంది. ప్యాను వేడి చేసుకొని ఇంకా బటర్తోని ఫ్రై చేసుకోవాలండి. ప్యాను బాగా హీట్ ఉండాలి.
నేను కొద్దిగానే వేశాను. మా బాబు మళ్ళీ తినేటప్పుడు పరాటా మీద వేసుకుంటాడండి, అందుకనేసి కొంచెమే వేశాను. ఇట్లా రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే స్టఫ్ కూడా ఏం రాదు బయటికి. చాలా ఈజీగా అయిపోద్దండి. డైరెక్ట్ తినేయొచ్చు. మన ఆనియన్, కీరా దోశ పెట్టుకొని తినేయొచ్చండి. ఎంతో టేస్టీ అయిన చీజ్ పన్నీర్ పరాటా రెడీ అండి. Thank you for watching.